పుష్ప, ఏమిటి హడావిడి పెళ్లి చూపులు?
నీకు తెలియందే ఉంది, నా పెళ్ళొకటేగా మా అమ్మకు సమస్య.
పెళ్లి కొడుకు ఏం చదువుకున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఆస్తిపాస్తులేమిటి, కరాటే వచ్చా, వస్తే ఏ బెల్ట్?
అవన్నీ నాకు తెలీదు.
అయ్యో తెలీదా? ఇదేమైనా మూడు గంటల సినిమా అనుకున్నావు చూసుకోవడానికి? జీవితాంతం కాపురం చేయాల్సిన మొగుడు.
నాదేముంది, మా అమ్మ ఏం చెప్తే అది చేస్తాను.
అమ్మ చెప్పిందట బుద్ధి లేదు, పైగా చదువుకున్నావెందుకు? అయినా అమ్మ ఏమని చెప్తే వాడిని చేసేసుకుంటావా? ఊరి చివరి తాడి చెట్టును కట్టుకుంటే కట్టుకుంటావా? నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఆడవాళ్ళంటే లోకువైపోయింది.
రండి రండి.
ఏమే వీడా పెళ్లి కొడుకు? తొండకి టై కట్టినట్టున్నాడు.
అరే వచ్చేసారా? లోపల కాస్త పనిలో ఉండిపోయాను, అందుకని ఆలస్యమైంది. వచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడేనమ్మా.
అబ్బాయి వచ్చాడా?
ఇక్కడే అత్తయ్య.
ఉండండి, అమ్మాయిని తీసుకొస్తాను.
అక్కర్లేదు, నేను తీసుకొస్తాను. రావే పెళ్లి కూతురా, నీకోసం పెళ్లి కొడుకు వచ్చాడు, చూసుకో. ఈవిడే పెళ్లి కూతురు, చూడండి.
అత్తయ్య, ఈ పిల్లెవరు?
మా అమ్మాయితో పాటు చదువుకుంటుంది.
పెళ్ళయిందా?
ఇంకా లేదు.
ఏం పాపం, ఈ పిల్లకు కూడా తండ్రి లేడా?
ఏ, నువ్వు చేసుకుంటావా?
ఎవరైనా నాకు అభ్యంతరం లేదు, ఇద్దరూ అందంగానే ఉన్నారు. మా నాన్న అడిగిన కట్నం ఎవరిస్తే వాళ్ళనే చేసుకుంటాను.
ఆహా, నీ కట్నం కూడా కావాలా?
ఎందుకొద్దు, మామూలుగా మా వాడి రేటు పాతిక వేలు, కానీ ఆ పిల్లకి తండ్రి ఎవరో తెలియదుగా, దానికి పదివేలు. ఆ పిల్లని మా ఇంటికి రానిచ్చినందుకు పదివేలు, ఆ పిల్లని కోడలుగా చెప్పుకున్నందుకు పదివేలు, పిల్లల్ని కనేందుకు పదివేలు, మా చుట్టాలందరినీ పెళ్లికి ఒప్పించినందుకు మరో పదివేలు.
ఓహో, ఇలా రేట్లు పెంచుకుంటూ పోతే ఆ పిల్ల లోపల తీరిపోతాయన్నమాట.
పోవు, కానీ డబ్బిస్తారుగా, సర్దుకుపోతాం.
ఆహా, నాకు తెలియకడుగుతాను పెళ్లి కొడుకు గారు, తమ ముఖారవిందాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా?
మా ఇంట్లో అద్దాలు లేవు.
ఛీ! ఇప్పుడే గుడ్డులోంచి వచ్చిన పిచ్చికి పిల్లలా ఉన్నావు. నీ మొహానికి పెళ్లి కూడాను. మొహం చూడు.
అమ్మా రాణి, తప్పమ్మా, ఏమిటిదంతా?
మీరు ఊరుకోండి. ఇలాంటి సన్నాసులు పిలిచి మర్యాద చేసి పుష్పను సంతలో జంతువులా చూపించాల్సిన కర్మ పట్టలేదు. వీడిని తీసుకెళ్లి గానుగద్ద మెడకి గంటలా కట్టాలి.
శృతి మించిపోతున్నావు.
ఎంతటితో ఆపాను, సంతోషించి మర్యాదగా బయటికి నడవండి.
ఇది దరిద్ర కొట్టు సంబంధం అని తెలిసి కూడా వచ్చాను చూడు, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి.
ఎందుకంత శ్రమ? నా చెప్పిస్తాను.
నాన్న, ఆ పిల్ల చెప్తే వద్దు, పళ్ళు ఊడిపోతాయి. ఆ పెళ్లి కని పిలిచి పిచ్చికి పిల్ల అంటారా? మాకు రోజులు వస్తాయి. ఆ
ఛీ, నోర్మయ్యావా?
అమ్మా రాణి, ఇంటికొచ్చిన వాళ్ళని ఇలా అవమానపరిచి పంపించడం బాగుందా?
మన ఇంటికి వచ్చి మనల్ని అవమానపరచడం బాగుందంటే?
నా పరిస్థితికి నేను పుష్పకు పెళ్లి చేయాలంటే ఇలాంటి అవమానాలు నేను భరించక తప్పదమ్మా.
ఏం పరిస్థితులు అంటే మాటి మాటికి మిమ్మల్ని మీరు కించపరచుకోకండి. పుష్ప గుడ్డిది కుంటిది కాదు, లక్షణమైన అబ్బాయి వస్తాడు. దీని డబ్బు కోసం ఆశపడి చేసుకునేవాడు డబ్బు చేతికొచ్చాక మెడ పట్టుకుని మన ముందుకే గెంటేస్తాడు. అప్పుడు ఏడవడానికి కూడా అర్హత ఉండదు, గుర్తుంచుకోండి. పదవే, కాలేజీకి టైం అయింది.
ఏంట్రా ఏంటి నానా బీభత్సాలు చేస్తున్నారు? నీళ్లు తాగుదామనే కుళాయి పీకేద్దామనే?
రెండును.
భోంచేశారా?
మరి చేతులేటి శుభ్రంగా కడిగినట్టున్నాయి నీళ్ళు లేకుండానే.
మేము ఇప్పుడు టిన్ ఫుడ్ తింటాం.
టిన్ను ఫుడ్డా? అదేంటి బాబు?
డబ్బాకుడు ఫారిన్ నుంచి వస్తుంది.
డబ్బా కూడా మందు పారిన్ నుంచి వస్తుందని తెలుసు, కానీ కూడు.